హైదరాబాద్ ఉప్పల్లో బీజేపీ సీనియర్ నేత రేవెల్లి రాజు సూసైడ్ కలకలం రేపుతోంది. బీబీనగర్ చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. కొన్ని రోజుల క్రితం కుటుంబ కలహాల నేపథ్యంలో తన తల్లిని కొట్టిన వీడియో వైరల్గా మారింది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురై చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు.
చేతులెత్తి నమస్కరిస్తున్నా, నన్ను క్షమించు. ఏ రోజు కూడా నేను నా కుటుంబం మంచిగా ఉండాలి, నలుగురిలో తలెత్తుకొని తిరగాలని చెప్పి నేను అన్ని డబ్బులు ఖర్చు పెట్టి నా ఇంటికి పెట్టినా, నా నా తమ్ముని ఫస్ట్ పెళ్ళి పెట్టినా, అన్నిటి పెట్టినా. కానీ నేను నువ్వు ఊహించలేదు ఎప్పుడు కూడా. మా అమ్మనే నన్ను మోసం చేస్తాను ఊహించలేదు. సరే, కొట్టినా తప్పు జరిగింది, నలుగుట్లో పెట్టి తిట్టిపియాలి అంతేగాని దాన్ని వీడియో తీసి వైరల్ చేయడము పరువు కోసం ప్రాణం ఇచ్చే రకం నేను. ఆ వీడియో తీసడం తీయడం వల్ల ఎక్కడ కూడా నేను తలెత్తుకొని తిరగలేని పరిస్థితి దాపరించింది. కేవలం ఆ వీడియో వల్లనే నాకు ఈ పరిస్థితి వచ్చింది. ఆ వీడియో ఎవరు తీసిరు అనేది మా అమ్మకి తెలుసు, మా తమ్ముని కూడా తెలుసు. అంతెందుకు, ఆ వీడియో తీసింది మేము మరదలే, దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అమ్మ, నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా, నన్ను నమ్మించి గొంతు కోసినట్టు నన్ను నా నా పిల్లాన్ని నా పిల్లల్ని మాత్రం గొంతు కోయకు. నా పిల్లలు నా పిల్ల అమాయకురాలు అమాయకురాలు చిన్నపిల్లలు, నా మీద పగబట్టినట్టు వాళ్ళ మీద పగబట్టకి దయచేసి దండం పెట్టి చెప్తున్నా నీకు. ఆ వీడియో తీయడం వల్ల నాకు ఎక్కడా తలెత్తుకోలేని పరిస్థితి అయింది. అందుకే ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. నేను ఆ వీడియో తీయడం వల్ల ఖచ్చితంగా నేను వాస్తవం కూడా ఆ వీడియో వల్లనే నేను చనిపోవాలని నిర్ణయించుకున్నా. దయచేసి నన్ను అందరూ కూడా క్షమించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మిత్రులకు అందరు కూడా నన్ను దయచేసి.
ఉప్పల్కి చెందిన రాష్ట్ర బీజేపీ నాయకుడు రేవల్లి రాజు మృతి ఘటనపైన ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. రాజు మృతదేహంతో కుటుంబ సభ్యులు, బీజేపీ బీజేపీ నాయకులు ఉప్పల్ పోలీస్ స్టేషన్ ముందు నిరసన చేపట్టారు. రాజు ఆత్మహత్యకి కారణమైన వారిపైన చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
వీడియో తీసినందువల్లనే చనిపోయినా నువ్వే వీడియో పెట్టినమ్ము. వాళ్ళ భార్య చేసింది, తమ్ముని భార్య అని పేరు పెళ్లి చేసుకుంటుంది. ఇలా పదిహేను రోజులు అయింది. అది అమ్మని కొడుతుంటే వీడియో తీసింది, వీడియో తీసి వైరల్ చేసింది, సోషల్ మీడియాలో పెట్టింది. నా భర్త మనస్తాపానికి గురి చేసింది, మెంటల్ ప్రెషర్ గురి చేసింది. ఆ వీడియో తీయడం వల్లనే నా భర్త చనిపోయిండు. నా భర్త నాకు ధైర్యం చెప్పి ఆయన ధైర్యం కోల్పోయిండు. ఫస్ట్ నుంచి నేను పైసలు పెట్టిన ఇంటికి నా బిజినెస్ నడతలేదు, నా బిజినెస్ నడతలేదు, నా పైసలు నాకు ఇచ్చేయి అన్నాడు. ఇల్లు కిరాయిలు తీసుకుంటున్నావు కదా, నా కిరాయిలు నాకు ఇచ్చేయి అన్నాడు. ఇయ్యనన్నది మా అత్త.
నా దగ్గర లేవన్నది. ఎవరిని అడిగి పెట్టినావన్నది. ఇంటి మంచిగా ఉండాలని ఆయన పెట్టిండు. ఎవరిని అడిగి పెట్టినావన్నది. ఇయ్యనన్నది. కొట్టిపించుకుంది. ఫోన్ చేయలేదే. ఇంట్లో ఫోన్ పెట్టిపోయిండు, సైలెంట్లో పెట్టిపోయిండు. సైలెంట్లో పెట్టిపోయి నేను ఫోన్ చూడలేదు, ఆయన ఫోను చూడలేదు. ఆయన పొద్దున్నే మార్నింగ్ పది గంటలకు వెళ్ళిండు. నేను ఆయన ఫోన్ ఇంటున్నది మర్చిపోయి నాకు తెలియక నేను ఫోన్లు చేస్తున్నా.
పెద్ద కొడుకు డబ్బులు ఇవ్వమని బాధ పెట్టిండు. బాధ పెడితే పోయిన సంవత్సరం రెండున్నర లక్షలు ఇచ్చిండు. పోయిన నెల ఐదు తులాల పుస్తల తాడు ఇచ్చిండు. ఇచ్చినాక కూడా నాకు జాగా ఎక్కువ కావాలి అన్నాడు. అంటే జాగా ఎట్లా ఎక్కువ ఇస్తారా, చెరిసగం దేనికైనా కిరాయిలు ఉన్నంత వరకు నేను నాకు నీకు ఇల్లు ఉండొద్దు, నీళ్ళు ఉండొద్దు, నేను చచ్చినాక కిరాయిలు నువ్వు తీసుకో చెప్పి చెప్తే వినకపాయే నా మాట అస్సలే వినక వినక ఈ పని చేస్తాను నిన్న పది గంటలు
పంచాయతీలో నాలుగు సార్లు పంచాయతీ పెట్టినాము. దేనికన్నా శరీసాగం వస్తారు రాజు జాగా విషయంలో. ఎందుకు నూట యాభై జాగా నీకు యాభై గజాలు అంటే అట్లా ఒప్పుకోరు, ఎవరు న్యాయంగా ఉంటుంది. శరీసాగం ఉంటుంది, దేనికన్నా శరీసాగం ఉంటుంది. ఇంటి కిరాయిలు అయితే తల్లికే చెల్లుతాయి. కానీ నువ్వు డబ్బు కోసం అయితే అప్పు అప్పు కోసం అప్పు పెట్టుకోవచ్చు, కానీ అప్పు కోసం నువ్వు నువ్వు పెట్టుకున్నావు. నువ్వు మీ తమ్ముని ఏం చేస్తాడు? మీ తమ్ముని తమ్మునికి హక్కు మీ తమ్మునికి వస్తాయి వాటా, నీ వాటా నీకుంటుంది. కానీ నీకు ఆయనకు యాభై గజాలు ఇచ్చి నీకు నూట యాభై గజాలు ఇచ్చి ఇచ్చి ఇచ్చినాక ఏ కోర్టు పోయినా ఏ చట్టం పోయినా ఒప్పుకోరు. నేను ఎంత ఎంత చెప్తాను అని చెప్పి పెద్ద మనుషులు ఇట్లా ఇట్లా చెప్పిండు. కానీ మా అన్న అయితే అట్లా లేడు, లేకుంటే నేను ఉంటూ ఉంటా పోతా పోతా నేను మీ పేరు చెప్పి నేను సూసైడ్ సూసైడ్ చేసుకొని చచ్చిపోతా అని నన్ను అన్నాడు. కానీ కొంచెం నేను నేనంటే లైట్ తీసుకున్నా. నేను పొద్దున్న లేసే వర్క్ చేస్తాను, నేను అంటే పట్టించుకోలే. నాతో గిట్ట కొంచెం మాట్లాడలే, మాకు ఇంటికి గిట్ట వస్తలేదు. మొన్న ఎకరాలు రెండున్నర గజాలు జాగల నూట యాభై ఆయనకి ఇవ్వాలంటే యాభై గజాలు నాకు ఇస్తానంట.
ఆ! ఓకే.
నేను మాకు మా అత్తారు వాళ్ళు ఒప్పుకోలే. సరే సగం మా మమ్మీ చెప్పింది.
వాళ్ళతో.
మీడియా పెట్టిన వాళ్ళు ఎవరో మాకు మొన్న నిన్న ఇంకో ఇవాళ పొద్దున్న నాకు తెలుసుకున్నా, మురళి మురళి అంట కాంగ్రెస్ పార్టీ, ఆ మురళికి మురళి అంట, ఆ మురళి కాంగ్రెస్ పార్టీ ఆయన ప్రవీణ్ రెడ్డి ఏమంటే చెప్తారంట.
ఆ! ఆ!
ఆయన సోషల్ మీడియాలో వేసిండు. మళ్ళీ ఆయన కూడా పంపించి నాకు అంత తెలియదు.